హాయ్ అండి, ఇవాళ గులివిందల చేపల కూర. ఆ ఇవాళ అయితే మాకు మార్కెట్లోకి వచ్చినాయి, ఇంకా వస్తే వదులుతామా? గులివిందల కూర తినంటే అస్సలు వదలబుద్ధి కాదు, అంత రుచిగా ఉంటుందండి ఈ గులివిందల ఇగురు. దీనితో కొద్దిగా చారు పెట్టుకొని తినండి, సూపర్గా ఉంటుంది. ఈ గులివిందలు ఎలా క్లీన్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. నేనైతే ముందుగా చేపించానండి, అక్కడే చేపించి ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ శుభ్రంగా కడిగేసాను. చూసారు ఎంత తెల్లగా వచ్చినాయి చేపలు. ఇలా తర్వాత ఉప్పు పసుపు వేసి మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మనం ఎంత బాగా క్లీన్ చేసుకుంటే ఈ చేపలు మనకు అంత స్మెల్ రాకుండా ఉంటాయి. మనం కొద్దిగా ఓపిక చేసుకోవాలండి. చేపలు ఎప్పుడు కూడా ఈ చేప అనే కాదు, ఏ చేపలైనా సరే కొంచెం టైం పెట్టి బాగా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకు వాటర్ కడిగేటప్పుడు చేపల నుంచి తెల్లగా రావాలి, అంతవరకు కడుక్కుంటే బాగుంటుందండి. చేపలు ఏముందండి, ఒక పావు పావు గంట అలా టైం పెట్టామంటే చక్కగా క్లీన్ అయిపోతాయి మనకి. చూసారా ఎంత తెల్లగా వస్తున్నాయి నీళ్ళు. ఇంకా తెల్లగా వచ్చే వరకు ఇంకో రెండు సార్లు కడుగుతాను నేను, ఇంకా బాగా క్లీన్ అయిపోతాయి. అంతేనండి. ఉల్లిపాయ అయితే పెద్దది కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇదిగోండి కొత్తిమీర కట్ చేసేసుకుంటున్నాను. ఉల్లికాడలు కూడా కట్ చేసుకుందాం. ఏ చేపల కూరకైనా ఉల్లికాడ వేసుకుంటే సువాసన బాగుంటుంది, మనకు చూడడానికి చాలా చక్కగా ఉంటుంది, రుచి రుచిగా ఉంటుందండి. ఉల్లికాడలు అయితే మిస్ అవ్వకూడదు. చేపల కూర అంటే నేను అస్సలు మిస్ అవ్వను ఉల్లికాడ. చూపిస్తున్నాను చూడండి ఉల్లికాడ ఎలా ఉంటుందో. కొద్దిమంది తెలియకపోతే కనుక చూపిస్తున్నాను కదా, ఇలా భారీగా ఉంటుంది. అదే ఉల్లిపాయనండి మంది పైన వస్తాయి కదా అన్న ఆకులు, అవి వేసుకుంటే కూరలో బాగుంటాయి అన్నమాట. ఇలాగ ఇవి కూడా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. నేను ఉల్లిపాయ ఉల్లికాడలు కానీ కొత్తిమీర కానీ చేపల కూరలో చాలా ఎక్కువగా వాడతానండి. నాకు అది ఎక్కువ వేస్తే నచ్చుద్ది, అందుకని ఎక్కువగా వేస్తాను. స్టవ్ వెలిగించేసుకుని బాండీ పెట్టేసుకుందాం. బాండీ వేడెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ పోసేసుకుందాం. నేనైతే మా స్పూన్తో రెండు మూడు స్పూన్లు వేసానండి. మరి ఎక్కువ వేయక్కర్లేదు, మనం తీసుకున్న చేపలను బట్టి ఆయిల్ దాన్ని బట్టి వేసుకోవాలి, ఎక్కువ తక్కువని కాదు. మనం ఎంతైతే క్వాంటిటీ తీసుకుంటున్నామో దాన్ని బట్టి దానికి సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను, చక్కగా వేగిపోవాలి. ఇవి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి బాగా. ఉల్లిపాయ పచ్చిదనం పోవాలి, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు కూడా ఎక్కువ వేసుకోవాలి చేపల కూరకి. వేసుకుంటే ఆ చేపల కూరే వేరుగా ఉంటుంది. అందులో పచ్చిమిరపకాయ కారం గమ్మత్తుగా ఉంటుంది కదండి, ఆ గమ్మత్తు అయిన కారం బాగుంటుంది చేపల కూరలోను. ఇలా చక్కగా వేపేసుకుంటే ఆ వేగేటప్పుడు పచ్చిమిరపకాయ విడిపోయి ఆ కారం ఉల్లిపాయకి పట్టుద్ది కదా, ఉల్లిపాయలు తీపిదనం కూడా పోతుంది, పోయి చక్కగా కమ్మదనం వస్తుంది అన్నమాట కూర మనకి. వేగిపోయింది కదా, ఇప్పుడు కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేస్తాను. కొంచెం వేసానండి అల్లం పేస్టు. అల్లం పేస్ట్ వేసి అల్లం పచ్చిదనం పోయిన తర్వాత ఇప్పుడు కారం ఒక స్పూను, పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందాం.
ఇప్పుడు కారం, ఉప్పు, పసుపు మనం కరెక్ట్గా వేసుకోవాలండి. కారం అయితే కొంచెం ఎక్కువ వేసుకోవాలి. చేపల కూర అంటేనే మనకు కొంచెం కారం కొద్దిగా ఆయిల్ పట్టుద్ది, దాన్ని బట్టి రుచి చక్కగా వస్తుంది మనకి. ఇలా చక్కగా వేగిన తర్వాత ఆయిల్ వాటర్ పోసేస్తున్నాను. వాటర్ వేసి మనం క్లీన్ చేసాం కదా చేపలు, అవి ఇందులో వేసేసుకుందాం. ఇలా చేపలన్నీ ఇందులో వేసేసుకొని చక్కగా ఆయిల్లో పెట్టామనుకోండి చక్కగా ఉడుకుతూ ఉంటుంది. మనం క్లీన్ చేసిన చేపలన్నీ ఇప్పుడు ఇందులో వేసేస్తాను. అంటే ఒకేసారి వేసేయవచ్చు, కానీ విడిపోతాయి కదా, గరిటె పెట్టి మళ్ళీ ఇలా ఇలా పక్క జరపాలి. అలా కాకుండా ఒక్కోటి ఇలా మనం అందులో వేసేస్తున్నాం అనుకోండి, గరిటె ఎక్కువ పెట్టక్కర్లా. ఇలాగన్నీ వేసుకున్న తర్వాత పావు స్పూన్ ఏమో జీలకర్ర పొడి వేసాను, పావు స్పూన్ కొంచెం మసాలా కూడా వేస్తాను. వేస్తే ఏంటంటే మసాలా వేయక్కర్లేదు, కానీ వేయకపోయినా సరే ఈ కూర అంత టేస్ట్ వస్తుంది. కానీ నేను కొంచెం మన పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళ కోసం కొంచెం వేయాలి. నేనైతే అసలు వేయను. మా అమ్మ అయితే అసలు మసాలాలు ఏమీ లేకుండా ఎగిరేస్తుందండి. అసలు కొద్దిగా అల్లం పేస్ట్ ఒకటే వేస్తుంది, ఇంక ఉప్పు కారం పసుపు వేసి ఇగిరి చేసేస్తుంది. మసాలా అసలు వాడదు తను, కానీ చాలా రుచిగా ఉంటుందండి. నేను కూడా అలాగే ట్రై చేద్దాం అనుకున్నాను, కానీ మా పిల్లలు తింటారో లేదో అని మళ్ళీ డౌట్ వచ్చి కొంచెము తగ్గించి పావు స్పూన్ వేసాను అందుకే మసాలా వేసేసి మొత్తం అంతా అలా కలుపుకొని ప్లేట్ మూత పెట్టేసుకుందాం. చూస్తున్నారుగా చక్కగా ఉడికిపోతుంది, చాలా వరకు ఉడికిపోయి వచ్చింది కూర. ఇంకొంచెం అయితే ఉడికిపోద్ది. ఈలోపు అన్నం ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇటు బియ్యం కడిగి పెట్టేసానండి. చేపలు పెట్టేటప్పుడే కూర ఉడికేటప్పుడు ఇందులో బియ్యం కూడా పెట్టేసుకున్నాను ఇటువైపు స్టవ్ పైన. ఇదిగోండి అన్నం కూడా అయిపోవచ్చింది. కొద్దిగా వాటర్ ఉంది, లైట్గా తడి ఉంది. అది ఇంకొక ఐదు నిమిషాలు అలాగా మూత పెట్టి మగ్గ పెట్టేస్తే అన్నం కూడా మనకి రెడీ అయిపోతుంది. అన్నం రెడీ అయింది, కూర కూడా అయిపోవచ్చింది. చూసారా, కూర కూడా దగ్గరికి వచ్చేసింది. దగ్గరికి వచ్చేటప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు కొత్తిమీర కొద్దిగా మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదా, అవి కూడా వేసుకోవాలి. వేసుకొని సిమ్లో పెట్టేద్దాం. ఇప్పుడు సిమ్లో పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఆ సిమ్లోనే అలా ఉంచుదాం. ఎందుకంటే కుల్లికాళ్ళ వేసాం కదా, అవి కూడా చక్కగా మగ్గిపోద్ది ఆవిరికి, చక్కగా చేపలకు పడుతుంది అన్నమాట ఆ స్మెల్. ఇప్పుడైతే మా పిల్లలు పిల్లలకైతే కూర్చుండిపోయారండి. వేడి వేడి అన్నం వడ్డించేస్తున్నాను చూడండి, పొగలు ఎలా వస్తుందో వేడి వేడి అన్నం. ఇప్పుడు కూర వడ్డించేస్తాను. ఇవాళ ఎందుకు మా పెద్దోడు ఎక్కువ అడగడు, ఇవాళ చేపలు అడిగాడండి, అందుకనే తీసుకొచ్చాము. ఇదిగోండి గులివిందల ఇగురు వేసేస్తున్నాను. వేడి వేడి అన్నంలో ఈ గులివిందలు ఎగురేసుకుని తిన్నారు అంటే ఆహా ఏమి రుచి, అంతా మయమరచి అన్నట్టు చాలా బాగుంటుంది. ఈ గులివిందల రుచిని చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఇక చూసారు కదా, నేను ఎందుకు ఎంత స్పీడ్గా చెప్పాను అనుకుంటున్నారా? మీరు సబ్స్క్రైబ్ అవ్వట్లేదు, నాకు లైక్ చేయట్లేదండి. కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి తప్పనిసరిగా.